హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఎనభై ఏళ్ళు నిండిన వారికి ముఖ్య ప్రకటన అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎనభై ఏళ్లు దాటిన వృద్ధులు ఇంటి నుంచే ఓటు వేసే విధానాన్ని వచ్చే ఎన్నికల్లో ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇలాంటి వారు నాలుగు లక్షల డెబ్బై వేల మంది ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. వృద్ధుల ఇళ్లకు వెళ్లి ఓటు వేయించే సమయంలో ఎన్నికల సిబ్బందితో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లను అనుమతిస్తాం. దివ్యాంగులు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు రాలేమని ముందుగా తెలియజేస్తే వారికి కూడా ఈ అవకాశం కల్పిస్తాం. యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలా మంగళవారం నుంచి విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నాం. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలపై తుది ఓటర్ల జాబితా విడుదల చేశాం. దీని ప్రకారం రాష్ట్రంలో నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున జారీ చేసిన ముసాయిదా జాబితా తర్వాత ఐదు లక్షల ఎనభై వేల మంది ఓటర్లు పెరిగారు. ఇందులో యువ ఓటర్లకు ఐదు లక్షల వరకు ఉన్నారు అని ప్రధాన ఎన్నికల అధికారి తెలిపారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.